Hi mom and Aishu, మర్చిపోయానే.
Hi.
Hi guys, ఏంటి ఈరోజు?
అమ్మని మర్చిపోయినావా?
ఆ? అమ్మ, ఐషు అంటే ఇద్దరు చాలా క్యూట్ గా ఉన్నారు ఈరోజు. అమ్మా, your sarees looking so nice.
Thank you.
ఏంటి ఇద్దరు పంపకాలు జరుపుకుంటున్నారు అక్కడ? ఏవో ప్రేమలు ఎక్కువైపోయాయి, ఆప్యాయత ప్రేమ అంతా.
జీడిపప్పు.
వావ్, నేను చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను.
ఈరోజు స్పెషల్స్ ఏంటి? ఐష్ వచ్చిందని అనే కదా.
అవును కదా, మర్చిపోయా. అక్కడ తంగం గ్లామర్ చూసి మేము మిస్ అయిపోయామండి.
చూడగానే మర్చిపోయినట్టుంది. ఈరోజు మా ఐషు స్పెషల్స్ అన్ని.
కాదు, కార్తీక మాసం అయిపోయింది. ఐషు ఏదో ప్లాన్ తో వచ్చినట్టుంది కదా, కార్తీక మాసం అయిపోయిందని చెప్పి. ఏంటి ఇవండి చెప్పండి మాకు వంటకాలు ఏం చేశారండి మీరు?
చికెన్ బిర్యానీ.
బా ఓ my God, కొంచెం ఓకే.
చికెన్ బిర్యానీ.
ఒకటి ఇంకా
మటన్.
తర్వాత మటన్.
ఇందులో ఎవరు వచ్చింది? మా చిట్టి.
ఇది కూడా చేసావా?
నీవు ఇంకా వస్తే నువ్వు మటన్ నీకు అది ఇష్టం కదా చాలా.
నోరు ఊరుతుందా?
So yummy.
Raita.
Raita.
ఇంకా చికెన్ కర్రీ.
బా, సూపర్ డూపర్ బంపర్. మా బిర్యానీ చేసావు కదా, మళ్ళీ చికెన్ కర్రీ ఎందుకు? మీ చిన్న కూతురికి ఇష్టమానా మళ్ళీ?
పొద్దున ఏమన్నారు మీరు?
పూరి చికెన్ అన్నా.
అన్నారు. చికెన్ చేశాను, మీరు లేలేదు.
గోంగూర, గోంగూర లేకుండా బిర్యానీ అవ్వదు గైస్. గోంగూర అండ్
మిరియాల రసం. నెక్స్ట్.
ఓ my God, ఇది నేను చూడలేదు.
పాయసం.
యమ్మీ యమ్మీ పాయసం.
నువ్వు చూడలేదు కదా?
ఆ, చూడలా.
అన్ని నీ ఫేవరెట్.
మా నాకు కూడా ఇష్టమేమా. మరీ ఇంకా చిన్న కూతురు వచ్చిందని మమ్మల్ని మరీ ఇంకా దొబ్బేస్తున్నారు.
White rice.
ఇంకా అది నార్మల్ గా వైట్ రైస్.
ఈ అమ్మాయి మొత్తం తినేస్తుంది.
నీ ఫేవరెట్ ఐషావన్నీ చాలా ఇష్టం కదా నీకు. బాయ్.
బాయ్.